చాలా మంది మనం ఎంత మంచి చేయాలనుకున్నా, వాళ్ళు ఎంత మనం బాగున్నా మనం కొంతమంది మనం శత్రువులుగా అనుకుంటూ ఉంటారు. అంటే ఈ శత్రు పీడ అనేది నిజంగా ఉంటుందా? ఈ శత్రు పీడ వల్ల మనకు నిజంగా ఏమైనా ఇబ్బందులు కలుగుతాయంటారు?
అంటే కలుగుతుందమ్మా.
అంటే వాటికి ఉపశమనం ఏమంటారు? వాస్తు వల్ల నిజంగానే ఆ శత్రువులు ఉంటారా మనకు?
అంటేనమ్మా వాస్తు దోషాలు ఉన్నప్పుడు ఇక్కడ మనం వాస్తుపరంగా ఆలోచన చేస్తే అమ్మా, కొన్ని ఇండ్లు అరిష్టాలు తెచ్చే ఇండ్లు ఉంటాయి, సిరి సంపదలు తెచ్చే ఇండ్లు ఉంటాయి. అలాగే నరఘోష, నరపీడ, దృష్టి దోషాలు నుంచి ఇబ్బంది పెట్టే ఇండ్లు కూడా ఉంటాయమ్మా. ఇప్పుడు కొన్ని ఇండ్లు వాస్తు దోషానికి అంటే వాస్తుకి లేనప్పుడు అలాంటి ఇండ్లలో ఎప్పుడు అరిష్టాలే జరుగుతుంటుంది. వాళ్ళ ఇంట్లో చూస్తే ఒక ఘోష అన్నమాట. వాళ్ళ ఇంట్లో చూస్తే ఒక ఘోష, పాపం ఎప్పుడు చూసినా ఇబ్బందులే పడుతూ ఉంటారు. వాళ్ళు ఏ పాపం చేయరు, అయినా వాళ్ళకి ఎందుకు ఉంటుంది? వాస్తవానికి ఇంకా చాలామంది అసలు దృష్టి దోషం అనేది ఉంటుందా అని కూడా అంటుంటారమ్మా. నేను చెప్తుంటాను, చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నపిల్లల వైపు మనం కొంచెం సీరియస్గా చూస్తే వాళ్ళు ఏడుస్తారు.
అవును.
అదేవిధంగా పిల్లల్ని మనం కొంచెం ప్రేమతో దృష్టిని సారించి చూస్తే వాళ్ళు మన ఒళ్ళో వచ్చి కూర్చుంటారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుందమ్మా, అంటే దృష్టి దోషాలు పనిచేస్తాయి. అలాగేనమ్మా కొన్ని గృహాల మీద నరదృష్టి ఉంటుంది. అంటే నరుడు దృష్టికి నల్లరాళ్ళైనా పలిగిపోతాయంటారు మనోళ్ళు పూర్వకాలంలో. కానీ ఈ దృష్టి దోషం అనేది అమ్మ ఎలా ఉంటుందంటే, వాళ్ళు మన ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళ పాపిష్టి కళ్ళు మన ఇంటి మీద పడిపోతాయి. అప్పటి నుంచి ఆ కుటుంబంలో కొన్ని రకాలుగా వాస్తు ప్రకారం ఇల్లు ఉన్నా, వాస్తు ప్రకారం లేకున్నా కూడా ఆ పాపిష్టి కళ్ళు మన ఇంటి మీద పడిపోతే అక్కడి నుంచి భయంకరమైన బాధలు అనుభవించాల్సిందే. దీన్ని దృష్టి దోషం అంటామమ్మా. అదేవిధంగా నరఘోష వేరు. ఘోష 10 మంది మన గురించి ఏడుస్తూ ఉంటారమ్మా, ఎప్పుడు ఏదో ఒకటి బ్యాడ్ చెప్పుకుంటూ మనసులో ఏడుస్తూ ఉంటారు, దాన్ని ఘోష అమ్మ. ఈ ఘోష మూలంగా ఎదగలేకపోతాం. ప్లస్ తన లైఫ్లో కూడా, అంటే వాస్తవం చెప్పాలంటే 100 సంవత్సరాల లైఫ్ హాఫ్ లైఫ్ కూడా అయిపోతుందమ్మ నరఘోష వలన.
ఓ.
ఎందుకంటే అంత ఘోష ఉంటుంది. అందుకే ఒక మనిషికి ఎప్పుడు కూడా నరుడి చెడు దృష్టి అంటే అశుభ దృష్టి, అశుభ ఘోష ఎవరి మీద ఉండకూడదమ్మా. అలాగే చూస్తే నరపీడ, నరపీడ వలన ఇందాక మీరు అడిగారు శత్రు పీడలు ఎలా అనేది, అంటే నరపీడ అంటే ఒక శత్రువు పీడేనమ్మా. మనం ఈ ఊరు వదిలి ఇంకో ఊరు వెళ్ళినా వాళ్ళు వదలరు అనమాట, పీడిస్తూ ఉంటారు. అసలు ఈ మూడిటి నుంచి ఎంతో మంది ఇబ్బందులు పడుతూ ఉంటారమ్మా. నాకు చెప్తుంటారు, గురుగారు వాస్తు ప్రకారం మినిమం మేము ఇల్లు కట్టుకున్నాం, అయినా ఈ శత్రు పీడలు మాకేంటిది, మేము వాళ్ళకు అసలు ఎక్కడ కూడా అపకారం మేము చేయము, అయినా మమ్మల్ని పీడిస్తూ ఉంటారు, బంధువులు పీడిస్తుంటారు, బయట వాళ్ళు పీడిస్తుంటారు. మా కష్టం ఏదో మేము చేసుకొని మేము జీవనం సాగిస్తుంటున్నాం, ఇంత పిల్లల్ని చదివించుకుంటున్నాం, మా బాధలు మేము పడుతున్నాం, కానీ మమ్మల్ని అన్యాయంగా ఇట్లా మాకు పీడిస్తూ ఉన్నారని చాలామంది వాపోతున్నారు, మా బాధపడుతూ ఉన్నారు. కొంతమంది అయితే భోజనం చేయకుండా కూడా నిద్రపోయిన వాళ్ళని కూడా నేను చాలామందిని చూశానమ్మా. నేను అంటాను, మీరు బాధపడకండి, నేనున్నాను ఒకటే అంటాను. నరఘోషని కంట్రోల్ చేసే శక్తి ఆ షిరిడి సాయిబాబా నాకు ఇచ్చాడు, కంట్రోల్ చేసేస్తానమ్మా, ఒక 5 నిమిషాలు కంట్రోల్ చేసేస్తాను, ఇలాంటి దోషాల్ని కంట్రోల్ చేసేస్తాను. ఇంకా వాళ్ళకి బాధ ఎందుకమ్మా? దృష్టి దోషం గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, నరఘోష గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. శత్రు పీడల్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఉంటుంది శత్రు పీడ, నేను కంట్రోల్ చేసిన తర్వాత అది 50 మీటర్, ఇంటికి 50 మీటర్ల దూరమే ఉంటుంది కానీ ఇంటి మీదికి రాదు. అప్పుడు వాళ్ళు బాగుంటారా కాదమ్మా? అలా కొన్ని వందల వేల మందికి చేయడం జరిగింది.
ఓకే.
అయితే ఇవన్నీ ఎందుకు వస్తాయి అని మనం చూస్తేనమ్మా, శత్రు పీడలు పీడించడానికి వాస్తు కూడా ఒక కారణం కావచ్చు, అలాగనే మనం కూడా ఒక కారణం కావచ్చు. కొన్ని ఉంటాయండి, ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇవ్వాలి, అష్టదిక్పాలకులు ఇవ్వాల్సింది అష్టదిక్పాలకులు ఇవ్వాలి. అలా ఇవ్వకుండా మన గృహప్రవేశం చేసుకొని ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి అన్నీ వచ్చి మనల్ని పీడిస్తూ ఉంటాయి. గృహప్రవేశం చేసేటప్పుడు అష్టదిక్పాలకులకి ఇంత బలి ఇవ్వాల్సి ఉంటుందమ్మా, కానీ అది ఇవ్వరు. కానీ చాలామంది ఏం చేస్తారు, బలి అంటే జంతు బలి ఇస్తారు. అది కాదమ్మా. గృహప్రవేశం చేసిన తర్వాత ఆ గృహంలో నైవేద్యం ఉండాలి, అది దేవుడికి పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ నైవేద్యాన్ని కొంచెం తీసుకొని అందులో పంతులు గారి చేత కొంచెం కుంకుమ కలిపి 8 అష్టదిక్పాలకులని మంత్రాలు చదువుకుంటూ ప్రతి దిక్కుకి మోదుగు ఆకులు, ప్రతి దిక్కుకి ఆ స్వీట్ అంటే ఆ పొంగలి కావచ్చు, అది దిక్పాలకులకు సమర్పించాలి. ఎర్రటి ఆహారాన్ని సమర్పించాలి. అలా ఎవరైతే గృహప్రవేశం రోజు సమర్పిస్తారో వాళ్ళ ఇంటి మీద నరఘోష, దృష్టి దోషం, శత్రుపీడ అనేది అసలు ఉండదమ్మా. అలా చేసుకున్నప్పుడు ఏం చేయాలంటే వాటికి సలహా మేరకు కొన్ని ఇలాంటి రెమెడీస్ పాటిస్తే వాళ్ళ గృహం మీద మంచి సత్ఫలితాలు వస్తాయి. అలా కాకుండా ఉత్తరవాయు వీధి పోటు ఉంటుందమ్మా.
ఉత్తరవాయు వీధిపోటు ఉన్న వాళ్ళకైతే ఎంత శత్రుపీడ అంటే అపనిందలు వాళ్ళ ఇంటి మీదనే ఉంటాయి. శత్రుపీడ మొత్తం వాళ్ళ ఇంటి మీదనే ఉంటుందమ్మా. వాళ్ళైతే ఎవరికి అన్యాయం చేయరు, ఎవరికి అపకారం చేయరు. కానీ ఆ దోష మూలంగా ఎన్ని అపనిందలు పడతారో, ఒక్కొక్కసారి ప్రమాదాలు, ఆర్థికంగా వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నంగా అవ్వడము, నిద్రలేమి సమస్యలతో బాధపడము, ఇలాంటి ఎన్నో జరుగుతాయమ్మా ఉత్తరవాయు వీధి పోటు. ఆ పోటుతో పాటు ఆ ఇంట్లో ఉత్తరవాయు వీధి పోటు ఉంటుంది ఒకరికి, అదేవిధంగా ఆగ్నేయంలో కప్పు ఉంటుంది. ఈ ఆగ్నేయంలో కప్పు ఉన్నప్పుడు ఏంటిదమ్మా? అగ్నిదేవుడు వాహనం ఏంటిది? పొట్టేలు. పొట్టేలు ఏంటిదమ్మా? అమ్మవారి ముందు బలి పశువు. అంటే అగ్నిదేవుని వాహనం పొట్టేలు, పొట్టేలు అమ్మవారి ముందు బలి పశువు. మనం కూడా తల వంచాల్సి వస్తుంది పరిస్థితులు, ఇంకొకరి ముందు తల వంచాల్సిన అవసరం వస్తుంది అనమాట.
ఓకే,
అందుకని ఈ వాయువ ఆగ్నేయ దోషాలు లేకుండా గృహ నిర్మాణం చేసుకుంటే వీలైనంత వరకు కూడా మనం కొంత శత్రు దోషాన్ని నివారించుకోవచ్చమ్మా.
నివారించు. ఓకే గురువుగారు.